Hello everyone, welcome back to my channel Prami four five six. ఈరోజు మన వీడియో గంగా జాతర ఫస్ట్ వీడియో అయితే అయిపోయిందండి. దాని తర్వాత భాగం ఇది. ఇలా ఇంట్లో అయితే పూజ చేసేసామండి. పెద్దవాళ్ళు అయితే గరిగెలు మోస్తారు, పిల్లలు అయితే బుట్టలు మోస్తారు. కానీ మా బాబు బుట్టలు మోస్తున్నాడు, వాడికి ఇష్టం అలా బుట్టలు మోయడం. ఇప్పుడైతే గుడికి వెళ్ళిపోయామండి. అర్లీ మార్నింగే పూజ అయిపోతే బాగుంటుంది తొందరగా అని చెప్పి మళ్ళీ ఎక్కువ మంది అయిపో అయిపోతారని వచ్చేసాము గుడికి. కోట లోపల ఉందండి ఈ టెంపుల్. మగవారు కూడా చీరలు కట్టుకొని ఈ గరిగెలు అయితే మోస్తారండి. ఇదే గుడి. గుడి చుట్టూ ఇలా ప్రదక్షిణలు చేసి దవనం చూడండి, దవనము చాలా వేసేసారు అమ్మవారికి. అమ్మవారు డౌన్లో ఉంటారు కింద. ఇలా ఇక్కడ గుడి ఉంది. ఇది జమీందార్ ప్యాలెస్ అయితే వెనకల ఉంది. ప్యాలెస్ ముందు భాగంలో ఈ గుడి ఉందండి. ఇక్కడ ఒక పెద్ద బావి కూడా ఉంది. గతంలో తప్పు చేసేవారిని బావిలో వేసి వేసేసేవారంట. వాటి ఆత్మలు బంగ్లాలో తిరుగుతుంటాయని అష్టదిగ్బంధనం కూడా చేశారండి. చూడండి, ఇలా అందరు గరిగలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించుకుంటారు. అమ్మవారికి ఈమెకి పూనకం వచ్చింది, పూనకాలు. కానీ ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా జమీందారుల హయాంలో జరుగుతున్నది ఈ గంగ జాతర. పైన వీళ్ళు గరిగెలు తీసుకొని పైన పెట్టుకుంటారండి గుడి పై భాగంలో. పరశురాముడు పరిపాలించినారు కాబట్టి ఈ పుంగనూరుని పరశురామ క్షేత్రంను పుంగనూరు అని కాలక్రమంగా మారిపోయింది. ఎండ ఎక్కువయ్యి టెంట్లు అయితే వేశారు. కానీ ఆ రోజు హెలిప్యాడ్ పైనుంచి అమ్మవారికి పుష్పాభిషేకం చేశారు. పాపం టెంట్లన్నీ పడిపోయాయండి ఆ రోజు ఆ గాలికి. చూడండి, ఇలా దవనం ఇలా పైకి వేసేస్తారు. ఇక్కడ కిందంతా చూడండి ఎంత కుప్పలు తెప్పలుగా ఉందో దవనము. చాలా బాగా జరుగుతుంది ఏటా గంగమ్మ జాతర. ఈ ఎర్రగా ఉన్నదంతా కోట అండి. ఈ కోట లోపల భాగంలో ఇక్కడ వైట్గా కనపడుతున్నది ప్యాలెస్.
ఇంకా రాను రాను జనాలు పెరిగేదే కానీ తగ్గేదంటూ ఏముండదండి. నగిరి నిర్మాణంలో ఇనుముతో పూత పూసిన లండన్ గ్రిల్స్ కూడా ఉపయోగించినారండి ఆ కాలంలోనే. చాలా ఆశ్చర్యం కదా, ఆ కాలంలోనే అలా ఉపయోగించారని. ఇక్కడ గాంధీ తాతలాగా వేషధారణ వేశారు ఒక బాబు, పెద్ద ఆయన ఒకరు. ఇదైతే గరిగలు చాలా బాగుంది చూడ్డానికి, చాలా పెద్దగా ఉంది. పువ్వులతో చాలా గ్రాండ్గా తీసుకొచ్చారు. ఇలా పెళ్ళి కాని వారు ఏదైనా కోరికలు ఉంటే ప్రతి ఒక్కరూ ఏదైనా జాబ్ విషయం కానీ ఏదైనా అమ్మవారికి మొక్కుకొని ఉంటే వాళ్ళకు నెరవేరితే ఇలా గరిగలు మోస్తారండి మొక్కుబడి. ఆ ప్యాలెస్లో అయితే చూడ్డానికి వచ్చిన కొంతమంది అయితే కొన్ని వస్తువులను అంత దొంగిలించుకొని వెళ్ళారు. అందుకని లోపలికి రానియరండి, అలో చేయనీయరు. లేకపోతే అన్నీ తీసుకొని వచ్చేసింటాను వీడియో అది కూడా. ఆ కోట పైన ఒక పెద్ద గంట ఉండేదంట. పదహైదు మైళ్ళ దూరం వరకు గంట ఎంత ఆ సౌండ్ అనేది వినిపించేదంట పదహైదు మైళ్ళ వరకు. తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాను. ఇది చర్చ్ అండి. బ్రహ్మ సినిమాలో ఉన్న మోహన్ బాబు ఇక్కడ ఒక సాంగ్ తీశారు. కోటలో నుండి నాలుగు కిలోమీటర్ల వరకు నక్కబండ వరకు సొరంగ మార్గం అయితే ఉండేదట. వాళ్ళ జమీందారుల రక్షణార్థము కొరకు ఆ కోట కింద భాగంలో సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారట. ఇలా కథలు కథలుగా చెప్పుకుంటారు మా పుంగనూరు గురించి పిల్లలు ఇక్కడ. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా channel Prami four five six. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా షాపింగ్ వీడియో ఉంది, అది మాత్రం అది అప్లోడ్ చేస్తానండి ఒక టూ డేస్లో. బాయ్.